ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఏదో పట్టి పట్టనట్టుగా వెళ్ళిపోయి అబ్బా తొంభై అయిపోతే నాకు ఏది ఉద్యోగం నుంచి తీసేస్తారనే భావన అది మానుకోవాలి. మెయిన్గా ఆర్టిజన్స్ కార్మికులు ఎవరైనా సరే మన హక్కుల కోసం ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాదు. మీకు ఇక్కడ కేటీపీఎస్ లో చరిత్ర ఉంది కాంట్రాక్ట్ కార్మికులది. ఆ కాంట్రాక్ట్ కార్మికుల చరిత్ర ఒకసారి తెలుసుకోండి మీరు. ఏం జరిగేది ఈ కేటీపీఎస్ లో పన్నెండు వందల పద్నాలుగు వందల మంది కార్మికులు ఉంటే ఒక్కో ఐక్యత మీద పనిచేసేవారు. కాంట్రాక్ట్ కార్మికుల నుంచి ఉద్యోగులు కావాలని పోరాటం చేసి సాధించుకున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. మరి అలాంటి పవర్ స్టేషన్ లో మీరు పనిచేసే సమయంలో మరి నాకు పట్టనట్టుగా వెళ్ళిపోతే ఇక్కడ రెండు వేల మంది ఉన్నారు, ఆర్టిజన్స్ రెండు వేల మంది ఉన్నారు. కానీ మనకి రాజకీయాలు అవసరం లేదు. ఇది కార్మికులకి, ఆర్టిజన్ కార్మికులకి న్యాయం చేయడానికి జాక్ పుట్టింది. అది మీరు అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా దీనిలో భాగస్వామ్యం కావాలి. మన జాక్ నిర్ణయం ఏంటంటే రోజుకి ఇరవై మంది నిరాహార దీక్షలో కూర్చోవాలి. రోజుకి ఇరవై మంది నిరాహార దీక్షలో కూర్చుంటే మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వానికి కానీ అందరు కూడా దీనికి ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి మన ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ గారు, జెన్కో ప్రెసిడెంట్ గారు రాము గారిని కూడా ఆ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే సిపిఐ మన ఘటన కార్యదర్శి గారు సాయిబాబా గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. మన హక్కుల సాధనకై మనం ముందుకు పోతున్నాము. ఆ దాన్ని మీరు జయప్రదం, మీ మీరు చేదోడు వాదోడుగా ఉండి మిమ్మల్ని ఏం డబ్బులు అడగట్లేదు, మీ ఐక్యతనే మనం కోరుకుంటున్నాము. మీ మీ సమస్య మీదనే ఈ యొక్క జాక్ పెట్టడం జరిగింది ఆర్టిజన్ కార్మికుల కోసం. ఇంతమంది, ఎందుకంటే మీరు చూశారు ఇక్కడ కేటీపీఎస్ లో కాదు ప్రతి చోట కూడా ఇరవై వేల మందిలో రిటైర్డ్ అయితే ఏమొస్తుంది, అసలు ఉద్యోగస్తులా వీళ్ళు కాదా అని మనం అడుగుతున్నాము. మరి దానికి మీ అంత సంఘీభావం ఖచ్చితంగా రావాలి. రేపు రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోతుంటే ఒక ఇరవై వేల రూపాయలు కూడా రావట్లేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి మిగతా ఉద్యోగస్తులకి ఏమొస్తుంది? మరి అది మీకు రావాలని మేము కోరుకుంటున్నాము. దానికి మీ అందరి మద్దతు లేకుండా, మీ అందరి యొక్క ఐక్యత లేకుండా మనం ముందుకు సాగలేము. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ యొక్క టెంట్కి సంఘీభావం తెలియజేయాలి. అలాగే దీని తర్వాత డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి మొత్తం టూర్ ఉంటుంది జాక్ వాళ్ళది. దాని తర్వాత చలో విద్యుత్ సౌధ కార్యక్రమం ఉంటుంది. దానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రావాలి. మన సంఘీభావం.